హాయ్ అండి, welcome to my channel. పండగలకి పూజలకి మనం రకరకాల పుష్పాలతో స్వామిని అయితే అర్చనలు పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పుష్పాలు మనం వాడిన తర్వాత నెక్స్ట్ డే తీసేసి వాటిని వేస్ట్గా పారేస్తూ ఉంటాము. ఇన్ని రకాల పుష్పాలతో మనం పూజ చేసి తర్వాత నెక్స్ట్ డే వాటిని తీసి వాటర్లో కలిపేయటం కానీ అట్లా చేస్తూ ఉంటాము. కానీ ఆ పూలతో మనకి ఉపయోగపడే చక్కటి ధూప్ స్టిక్స్ని అయితే మనం ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనం పూజకు వాడిన పుష్పాలను నెక్స్ట్ డే వాటిని రేకులు అవి తీసేసుకొని చక్కగా ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. ఆ ఎండబెట్టుకున్న పువ్వులతో ఇటువంటి ధూప్ స్టిక్స్ని మనం ప్రిపేర్ చేసుకొని పూజకు ఉపయోగిస్తే మన ఇల్లంతా మంచి సువాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ధూప్ స్టిక్స్ కోసం నేను ఇక్కడ ఈ పూల రేకులను అయితే చక్కగా ఎండలో ఎండబెట్టేసుకున్నాను. బాగా ఎండిపోవాలండి. తర్వాత బాగా ఎండిన ఈ పూల రేకులని బంతి పూలు కానీ గులాబీ రేకులు, చామంతులు అట్లాంటి ఏ పూలైనా మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎండలో ఎండబెట్టుకొని వాటిని బాగా ఎండిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని కర్పూరం బిళ్ళలు, అదేవిధంగా సాంబ్రాణి పౌడర్ ఉంటుంది కదండి, ఆ సాంబ్రాణి పౌడర్, పచ్చకర్పూరం, కర్పూరం మీకు చిన్న బిళ్ళలు కాకుండా పెద్ద పెద్ద కర్పూరం దొరికితే ఇంకా మంచిదండి. ఇవన్నీ కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా పౌడర్ చేసుకోవాలి. బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఏమన్నా రేకులు లాంటివి ఉంటే ఒకసారి అయితే జల్లెడ పెట్టేసుకొని మెత్తగా పౌడర్ తీసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ కలుపుకోవాలండి. మీకు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి, లేదంటే నువ్వుల నూనె కూడా వాడచ్చు. కొద్దిగా నువ్వుల నూనె యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం పౌడర్ ఒకసారి చేయటం లేదండి, కొద్దిగా పౌడర్ తీసుకొని చేసి చూపిస్తున్నా మీకు. ఈ విధంగా నువ్వుల నూనె వేసుకొని పౌడర్ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి ఆయిల్ మొత్తం. తర్వాత మనకి చేతిలో కొద్దిగా వాటర్ తడి చేసుకుంటా ఒక 2-3 డ్రాప్స్ వాటర్ ఇట్లా వేసుకుంటా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒక్కసారి మాత్రం పోయకండి. మనం ఇలా తడుపుకుంటా మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ఎక్కువ వాటర్ పట్టవు, జస్ట్ లైట్గా ఇలా ఈ పౌడర్ని మనం గట్టిగా నలుపుకుంటా తడి చేసుకుంటే సరిపోతుంది. మనం ఇట్లా ముద్దలా చేస్తే గట్టిగా చపాతీ ముద్దలాగా అవ్వాలి, అంత మెత్తగా ఉండకూడదు. వాటర్ గట్టిగా మనం పిండిని ఈ పౌడర్ని మదాయించుకున్నట్టు ఇట్లా నలుపుకుంటా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ లేకుండానే, ఆయిల్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కలుపుకొని ఇట్లా పొడి పొడిగానే ఉండాలి. తర్వాత ఒక ముద్దలా చేసుకొని మీకు నచ్చిన షేప్స్లో ధూప్ స్టిక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కోన్ షేప్లో చేసుకుంటున్నాను. మనం పసుపు గౌరమ్మలను చేసుకుంటాం కదా పూజకి, అదేవిధంగా గౌరమ్మల షేప్లో ఈ dhoop sticks అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చిన్న ముద్దలా తీసుకొని దాన్ని గట్టిగా నొక్కుకుంటా కోన్ షేప్ చేసుకోండి. జస్ట్ పై పైన ఇలా నొక్కితే మాత్రం అవి ఎండిన తర్వాత విరిగిపోతాయి. అలా కాకుండా గట్టిగా ప్రెస్ చేసుకుంటా మన మూడు వేళ్లతో గట్టిగా ప్రెస్ చేసుకుంటా గట్టి ముద్దలాగా చేసుకోండి కోన్ని. ఎండిన తర్వాత కూడా విరిగిపోకుండా పగిలిపోకుండా అట్లానే ఉంటాయి. పౌడర్ పౌడర్గా కాకుండా మనం ఫింగర్స్ గట్టిగా ఒత్తుకుంటా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా చేసుకోవాలి మొత్తం. చూడండి, మూడు వేలతో గట్టిగా నొక్కుకుంటా ప్రెస్ చేసుకుంటా మనం తీసుకున్నది పెద్ద సైజ్ అయినా మనం గట్టి దాన్ని ఒత్తి ఒత్తి గట్టి ముద్దలా అయ్యేలాగా చేసుకోవాలి. పై పైన ప్రెస్ చేసుకొని వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా విరిగిపోతాయండి. ఇది మాత్రం తప్పకుండా ఫాలో అయ్యి గట్టిగా వాటిని ఒత్తి పెట్టుకుంటా ఈ మూడు వేలతో గట్టిగా నొక్కి చేసుకోండి. చూడండి ఎంత గట్టిగా వచ్చినాయో. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం రోజ్ ఫ్లవర్స్, అలాగే చామంతి పువ్వులు, ఇంకా మందార పువ్వులు, బంతి పువ్వులు రేకులు కూడా వేసుకున్నాము. అందుకే అవి రెడ్డిష్ కలర్లో ఉన్నాయి చూడండి. ఈ విధంగా అన్నిటిని తయారు చేసేసుకొని ఎండలో ఆరపెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ఎండ లేకపోయినా మనం ఇంట్లోనే ఒక 3-4 డేస్ అట్లాగా ఓపెన్గా వదిలేస్తే ఆరిపోతాయండి. నేను మిగతా పౌడర్ని ఇట్లాగా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. అన్నీ ఒక్కసారి వేసేసుకుంటే స్మెల్ అనేది పోతుందండి. ఇలా రెడీ చేసుకొని ఎండబెట్టుకుంటే మంచి సువాసన వస్తుందండి. మనం పచ్చకర్పూరం, కర్పూరం వేసుకున్నాం కదా, అలాగే ఆవు నెయ్యి కానీ నువ్వు నూనె కానీ వేసుకున్నాం, అలాగే సాంబ్రాణి కూడా వేసుకున్నాం కాబట్టి ఇవి మనం పూజలు చేసుకున్నప్పుడు, పండగలప్పుడు మన ఇంట్లో వెలిగించుకుంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి.
పూర్తిగా ఎండిపోయిన తర్వాత dhoop sticks అయితే ఈ విధంగా రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఈ ధూప్ స్టిక్స్ని మనం పూజ గదిలో నిత్యం పూజ చేసుకున్నప్పుడు అలాగే పండగలప్పుడు ఇంట్లో వెలిగించుకుంటే మంచి సువాసన అయితే వస్తుందండి. వేస్ట్గా పారేసే ఫ్లవర్స్తో మనం ఈ విధంగా చక్కగా ఇంట్లోనే dhoop sticks ready చేసుకొని పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి వాసన అయితే వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.